Siri ladies collections, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, దర్శి. మా వద్ద ఉన్న నల్ల పూసలు, లాకెట్ చైన్స్, ఉంగరాలు, నెక్లెస్లు, చోకర్స్, హారాలు, వడ్డానాలు, బ్రాస్లెట్స్, చెంపసరాలు, మాటీలు, పట్టీలు, జడబిళ్లలు, గాజులపై ఇరవై శాతం డిస్కౌంట్ సౌకర్యం కలదు. మరియు బ్రైడల్ సెట్స్ అద్దెకు ఇవ్వబడును. పంజాబీ టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు, ప్లాజా ప్యాంట్లు, లేడీస్ ఇన్నర్స్, రెడీమేడ్ బ్లౌజులు, మగ్గం, కంప్యూటర్ వర్క్, జాకెట్ ముక్కలు కూడా సరసమైన ధరలకే లభించును. కిడ్స్ వేర్ పై యాభై శాతం డిస్కౌంట్ ఆఫర్ కలదు. Siri ladies collection, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, దర్శి.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి.
విజయవాడలో ఈరోజు సాయంత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ప్రతిష్టాత్మకమైన నూట ఇరవై ఐదు అడుగుల భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తుండగా దర్శి నియోజకవర్గం నుంచి దర్శి మాజీ ఎమ్మెల్యే, దర్శి నియోజకవర్గ incharge doctor Buchepalli Sivaprasad Reddy, Z P chairperson Shrimati Buchepalli Venkayamma ఆధ్వర్యంలో ఇరవై బస్సులు, ఇరవై తుఫాన్ కార్లు, అలాగే కొన్ని సొంత కార్లలోనూ అధిక సంఖ్యలో అభిమానులు విజయవాడ తరలి వెళ్తుండగా శివప్రసాద్ రెడ్డి, వెంకాయమ్మ శంకరాపురం వద్ద జెండా ఊపటంతో బస్సులు, కార్లు విజయవాడ వైపుకు బయలుదేరాయి. ఈ వాహనాల్లో వెళ్తున్న వారందరికీ రెండు వందల కిలోల పొట్టేల మాంసం పలావు, వాటర్ బాటిల్స్ తగిన ఏర్పాట్లు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఏర్పాటు చేయటం జరిగింది.
ఎదురు కార్లు వచ్చి ఆపితే రోడ్డు మీద బస్సు పెట్టిస్తాను, అటు నుంచి బళ్ళు వచ్చి ఆపమని చెప్పు.
నా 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 ఉండండి అన్న, ఆగండి అన్న, అట్లే ఉండండి.
ఇంకా పది మంది వెనకొస్తుంటే వాళ్ళకి ఏం గతి లేకపోతే వీళ్ళు పోగొట్టుకొని మన వాళ్ళు వస్తారు.
నీళ్ళు వచ్చి నీరు లోపలికి అంతే, అన్నం రాలేంగా.
జై బుచ్చపల్లి, జై జగన్, జై జగన్, జై జగన్.